అందరికీ నమస్కారం. జూన్లో పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అరుణాచల్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, స్వామివారిని ఎలా దర్శించుకోవాలి, రిటర్న్ ఎలా రావాలో ఈ వీడియోలో చూసే ముందు మన ఛానల్ని please like, share and subscribe the channel. జూన్లో జ్యేష్ఠ పౌర్ణమి జూన్ 10వ తేదీ ఉదయం 11:35 స్టార్ట్ అయ్యి తర్వాత రోజు జూన్ 11వ తేదీ మధ్యాహ్నం 1:13 పూర్తవుతుంది. జూన్లో జ్యేష్ఠ పౌర్ణమి నాడు కాచిగూడ నుండి అరుణాచలంకు డైరెక్ట్గా ట్రైన్ కలదు, రిటర్న్ ట్రైన్ లేదు. తిరుపతికి వచ్చి తిరుపతి నుండి కాచిగూడ లేదా సికింద్రాబాద్ చేరుకోవచ్చును. జూన్ 9న కాచిగూడ నుండి train number 07191 Madurai express weekly June 9వ తేదీ రాత్రి 8:30 బయలుదేరి తర్వాత రోజు మధ్యాహ్నం అనగా జూన్ 10వ తేదీ మధ్యాహ్నం 1:40 తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ను చేరును. తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ను చేరుకున్న తర్వాత మీరు ఏదైనా రూమ్ బుక్ చేసుకున్నచో అక్కడ నుండి బై వాక్ లేదా బై ఆటో తీసుకుని రూమ్కు వెళ్ళవలను. రూమ్కు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవ్వలను. ఫ్రెష్ అయిన తర్వాత టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవలను. మీరు ఒకవేళ ఏదైనా రూమ్ బుక్ చేయలేనిచో తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడ నుండి బై వాక్ లేదా బై ఆటో తీసుకొని అరుణాచలం టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవాలను. అక్కడ స్నానపు గదులు ఉన్నవి. అక్కడ ప్రతి మనిషికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. స్నానం చేసిన తర్వాత లగేజీ మరియు చెప్పులు భద్రపరచుటకు షాపులు కలవు. షాపులో ప్రతి లగేజీకి 10 రూపాయలు, ఒక జత చెప్పులకు 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు లగేజీ మరియు చెప్పులు భద్రపరుచుకుని అక్కడ నుండి టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవాలను. టెంపుల్ యొక్క రాజగోపురం దగ్గర వినాయక స్వామి ఆలయం ఉన్నది. వినాయక స్వామికి గిరి ప్రదక్షిణ దిగ్విజయంగా పూర్తి చేయాలని, ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలని వినాయక స్వామికి దండం పెట్టుకుని అక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలను. ఇప్పుడు ఎండాకాలం పూర్తి కావస్తున్నది కాబట్టి ఎండ ఉన్నచో ఎండ తీవ్రతకు గిరి ప్రదక్షిణ చేయలేము. కాబట్టి సాయంత్రం 5 తర్వాత స్టార్ట్ చేసుకోవాలను. ఒకవేళ వర్షం ఉన్నచో రెయిన్ కోట్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలను. వర్షం ఉన్నచో రెయిన్ కోట్లు వేసుకొని వినాయక స్వామి యొక్క దండం పెట్టుకుని అక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలను. గిరి ప్రదక్షిణ టోటల్ గా 14 కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత 3 లేదా 4 కిలోమీటర్ల తర్వాత నిత్యానంద స్వామి ఆశ్రమం వస్తుంది. ఆశ్రమంలో టిఫిన్ లేదా భోజనం చేసి అక్కడ నుండి మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలను. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 3 లేదా 4 కిలోమీటర్ల తర్వాత రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. రమణ మహర్షి ఆశ్రమం చాలా సుందరంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆశ్రమం సందర్శించి బయటకు వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ మళ్ళీ స్టార్ట్ చేసి తిరువన్నామలై అరుణాచలం యొక్క దర్శనమునకు క్యూ లైన్ లో వెళ్ళవలెను. తిరువన్నామలై అరుణాచలం యొక్క స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలను. హైదరాబాద్ నుండి వచ్చిన భక్తులు తిరువన్నామలై అరుణాచలం యొక్క స్వామివారిని దర్శించుకున్న తర్వాత తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ ను జూన్ 11వ తేదీ ఉదయం 6 గంటల కల్లా చేరుకోవలను. జూన్ 11న train number 16854 Tirupati MEMU daily passenger ఉదయం 6:40 బయలుదేరి తిరుపతిని అదే రోజు ఉదయం 11:30 చేరును. తిరుపతి చేరుకున్న తర్వాత అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవలను. తిరుపతి నుండి train number 12763 Padmavathi super fast express June 11వ తేదీ సాయంత్రం 4:40 బయలుదేరి తర్వాత రోజు జూన్ 12న ఉదయం 5:30 కల్లా సికింద్రాబాద్ చేరును. సికింద్రాబాద్ చేరుకున్న తర్వాత ఎవరెవరి గమ్యస్థానాన్ని వారు చేరుకోవచ్చును. హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ నుండి తిరువన్నామలై అరుణాచలం యొక్క టెంపుల్ కు డైరెక్ట్ గా బస్సులు కలవు. ఈ రోజు లేదా రేపు బుక్ చేసుకున్నచో ఒక టికెట్ ధర 1300 నుండి 2500 వరకు ఉన్నది. మన కంఫర్టబుల్ బట్టి ఏ టికెట్ కావాలో ఆ టికెట్ బుక్ చేసుకోవచ్చును. బస్సులు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కలవు. తిరువన్నామలై అరుణాచలం యొక్క బస్ స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ నుండి మనం రూమ్ బుక్ చేసుకున్నచో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలను. లేనిచో తిరువన్నామలై అరుణాచలం యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవాలను. ఛానల్లో చెప్పిన ఈ రూట్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా కామెంట్ చేయవలను. Thanks for watching. Subscribe చేయడం మర్చిపోకండి.